హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి శివరాత్రి మరుసటి రోజు వ్లాగ్ అనమాట. శివరాత్రి రోజు ఏం తీయలేదు. శివరాత్రి రోజు అందరూ జాగారం చేసి గుడికి వెళ్ళి బీచ్కి వెళ్తాం కదా మరుసటి రోజు. మాకైతే ఈసారి జాగారం చేయడం అవ్వలేదు, గుడికి వెళ్ళడం కూడా అవ్వలేదు. అందుకే ఇంకా శివరాత్రిని పెద్దగా ఏం చేసుకోలేదు. జస్ట్ నార్మల్గా ఇంట్లో దీపం అయితే పెట్టేసుకొని దేవుడికి విభూతి అభిషేకం అయితే చేసేసాము. శివరాత్రి రోజు అయితే మా వదిన వాళ్ళు వచ్చేవారు ఎప్పుడునా. నైట్ అంతా జల్దీఫై ఆడుకొని మార్నింగ్ ఫోర్ వరకు ఆడేవాళ్ళం అనమాట. ఇంక ఈసారి అయితే వాళ్ళు కూడా రావడం అవ్వలేదు, వాళ్ళకి ఖాళీ లేదని చెప్పేసి. ఇంక అందుకే మేము పెద్దగా ఏం చేసుకోలేదు. అందులోని మా పిల్లలకినా మా వదిన వాళ్ళ పిల్లలకి ఎగ్జామ్స్ అనమాట. ఫైనల్ ఎగ్జామ్స్, ఇంటర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా అవినా. మా పిల్లలవి ఐసిఎస్సి సిలబస్ కదా, ముందే అయిపోతాయి అందరికంటే ముందే. సో అందుకే ఇంకా వాళ్ళు రావడం కుదరలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చారనమాట. మార్నింగ్ టెన్కి అలా వచ్చారు. మేమైతే ఇంట్లో పని అది చేసేసి వంట అది చేసి ఇంకా బీచ్కి అయితే రెడీ అయ్యాము. బీచ్కి వెళ్తున్నాం కదా, ముందే చెప్పేసాం పిల్లలకి బీచ్లోని ములగొద్దు, స్నానం ఏం చేయొద్దు అని చెప్పేసి. ఎందుకంటే ఒక టూ డేస్ ముందే మా పెద్ద అబ్బాయికి అయితే ఫీవర్ వచ్చింది బీచ్కి వెళ్ళి రాగానే ఆ గాలికి. అందులో ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, మళ్ళీ ఎందుకు రిస్క్ అని చెప్పేసి స్నానం అది చేయొద్దని ముందే చెప్పారు వాళ్ళ డాడీ. సేమ్ మా హితేష్ గాడికి కూడా బాగాలేదంట, ఫీవర్ అంట. అందుకని చెప్పేసి మా అన్నయ్య అయితే ఆయన్ని కూడా ములగద్దు అన్నారు. నెక్స్ట్ ఇంటర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా మా విన్నీకి, తను కూడా ములగద్దని చెప్పారు. ఎగ్జామ్స్లో మళ్ళీ ఫీవర్ అది వస్తుందని చెప్పేసి. మా గీతమాలకి అయితే ఎగ్జామ్స్ లేవన్నమాట, అప్పుడే కాదు ఏప్రిల్లో స్టార్ట్ అవుతాయి. అందుకని చెప్పేసి మా గీతం గౌతమున లహరి మొత్తం మా అక్క నలుగురు స్నానం అయితే చేశారు. ఈసారి వెరైటీగా నాకు కూడా అస్సలు చేయబుద్ధి వేయలేదు స్నానం ఏంటో కానీ ఇంట్రెస్ట్ లేదనమాట. మెయిన్ అయితే స్నానం చేయాలనేసి ఏం ఇంట్రెస్ట్ లేదు. ఎగ్జైట్గా బయలుదేరాం కానీ స్నానం అయితే చేయడానికి బయలుదేరలేదు. ఎయిట్ నైన్కి ఆ టైంకి అయితే బయలుదేరితే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండేమో. మేము వెళ్ళినప్పటికే పన్నెండు అయిపోయింది. ఇంకా అందుకే అంతగా ఇంట్రెస్ట్ రాలేదు ఈసారి. ఆటో అయితే బేరం ఆడుకుని బీచ్కి వచ్చాము. సగంలోనే ఆపేశారనమాట. ఎందుకంటే చాలామంది వస్తారు కదా ఆటోలు వేసుకొని అని చెప్పేసి ఆటో అతను అక్కడే ఆపేశారు. నడుచుకొని మెల్లగా వెళ్ళిపోయాము. బీచ్ దగ్గర ఎటు చూసినా అసలు జనమే కదా ఈరోజు, చాలామంది ఇక్కడే ఉంటారు, ముందు రోజు నుంచే ఉంటారు. మేము బీచ్ లోపలికి నడుచుకుని వెళ్తుంటే పక్కన ఎవరో గొయ్యి తీస్తున్నారనమాట. ఎందుకబ్బా గొయ్యి తీసి ఆడుకోవడానికి కావాలో, ఒకళ్ళు గుళ్ళు అవి కట్టుకుంటారు కదా శివలింగాలు అవి చేయడానికి, దానికి అనుకున్నాను. కానీ పక్కకెళ్ళి చూస్తే అక్కడ ఒక కుక్క చనిపోయిందనమాట, పెంచుకున్న కుక్కే. పాపం దాన్నే కప్పెడుతున్నారు. నాకైతే ఒకసారి భయమేసింది.
మా సడన్గా మా స్వీటీ అయితే గుర్తొచ్చింది. ఇంకా అక్కడ ఎక్కువసేపు ఉండలేదన్నమాట. అలా కొంచెం ముందుకు నడుచుకొని వెళ్తుంటే పక్కన చాలా పెద్ద తాబేలు చనిపోయింది అనమాట. అది ఎప్పుడు కొట్టుకొచ్చి చనిపోయిందో తెలీదు, కళ్ళు అవి లేవు. ఇంకా దాన్ని కూడా చూసి వెళ్ళిపోయాం అనమాట. ఇంటి దగ్గర చెప్తే బాగానే విన్నారు కానీ ఇంకా అక్కడికి వెళ్ళాక మా పిల్లల్ని అయితే కంట్రోల్ చేయలేకపోయాను. అందరూ ఉన్నారు కదా, అందరూ స్నానాలు చేస్తున్నారు, మరి ఎవరికైనా ఉంటుంది కదా, ఇంత దగ్గర వరకు వెళ్ళి స్నానం చేయొద్దంటే కష్టం. అందుకని చెప్పేసి కాళ్ళు తడుపుకోవడానికి వెళ్తామమ్మా అని చెప్తే వెళ్ళండిరా అయితే అని చెప్పేసి ఫస్ట్ అయితే వాళ్ళని తీసుకెళ్ళాను. ఆ తర్వాత మా అక్క తీసుకెళ్ళింది అనమాట. మా గీతం గౌతమ్ అయితే స్నానం చేయడానికి అయితే వెళ్ళిపోయారు లహరీనా. కాసేపు వాళ్ళు స్నానం అయితే చేశారు. ఆ తర్వాత మా అక్క అయితే వెళ్ళారు. మా వదిన అయితే రాలేదు. మా హితేష్ గాడు అక్కడ కూర్చున్నాడు అనమాట. అదే మేము చెప్పులు అవి విప్పేసాం కదా, అక్కడైతే కూర్చున్నాడు. అప్పటికే వాడికి ఫీవర్ ఉంది, అందుకని చెప్పేసి ఆడు ఇంకా కాలు తడుపుకోవడానికి కూడా రాలేదు. ఎందుకంటే ఆడి మూడు కూడా చేంజ్ అయిపోతుంది. ఆల్రెడీ అడిగాడు స్నానం చేస్తానని, దెబ్బలాడగానే ఆగిపోయాడు అనమాట. మావన్నీ కూడా సేమ్ కాలు తడుపుకుందాం పదత్త అనగానే ఇంకెళ్ళాము. ఇంకా మా పిల్లల్ని ఆపలేకపోతున్నాం అని చెప్పేసి ఫోన్ అయితే ఇచ్చాము. చెరుకు ఫోన్ తీసుకొని హ్యాపీగా చూసుకుంటున్నారు చూడండి. అసలు ఇంట్లో అయితే ముట్టుకోరు, మరి బయటనే ఇంకా అక్కడ అరలేకపోతున్నాం జనాల్లో అని చెప్పేసి తప్పదనేసి ఫోన్ ఇచ్చి అలా కూర్చోబెట్టాము. ఇంకా స్నానాలు అవి చేసి ఒక అరగంట అయితే పట్టింది స్నానం చేశారు. ఇంకా బయలుదేరిపోయాము ఇంటికి అయితే. ఎండ చాలా ఎక్కువ ఉంది. ఇంకా బీచ్ నీళ్ళు కదా, గేరెక్కిపోయి ఉన్నారు పిల్లలు స్నానం చేసి. మా దగ్గర కూర్చుంటాం అని చెప్పేసి ఏమైనా కావాలా అని అడిగితే మూరి మిక్చరున స్వీట్ కార్న్ చెప్పారు. ఇంకా కొన్న మూరి మిక్చరున స్వీట్ కార్న్ తినుకుంటూ అలా నడుచుకొని ముందుకెళ్తే ఆటోలు అయితే వచ్చాయి. మాకు ఆటో దొరకగానే ఇంటికి ఆటో అయితే ఎక్కేసి ఇంటి దగ్గర దిగిపోయాము. ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా మా హితేష్కి, వాడి కోసం మెడికల్ స్టోర్కి అయితే వెళ్ళాము. నేను, మా వదిన, వెన్ని, మా చిన్న అబ్బాయిన హితేష్న. అక్కడ ఫీవర్కి ట్యాబ్లెట్స్ కొనేసి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. వచ్చినప్పటికి వన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా బీచ్ నుంచి రాగానే ఆ ఇసుక అది దులుపుకొని పిల్లలకి స్నానం అయితే చేసిమని చెప్పాము. ఇంకా పిల్లలకి రాగానే అన్నం అయితే పెట్టేసాము. మా చిన్నోడికి అయితే బయలుదేరినప్పుడే పెట్టేసాము, ఎందుకంటే ఆడు తిన్నప్పటికీ ఒక అరగంట గంట పడుతుంది అని చెప్పేసి మార్నింగ్ వెళ్ళినప్పుడే పెట్టేసాను. ఆ తర్వాత వచ్చాక తినకపోయినా ఏం పర్లేదని చెప్పి వెళ్ళినప్పుడే పెట్టేసాను అనమాట. నైట్ ఆడలేదు కదా హౌసీ, ఇంక ఇంటికి రాగానే పిల్లలు అయితే హౌసీ ఆడదామని చెప్పగానే అందరూ హౌసీ ఆడడంలో బిజీ అయిపోయాము. ఒక పది ఆటలు అయితే ఆడాము. ఈవినింగ్ ఫైవ్ అయితే అయ్యింది. మా వదిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు, ఇంకా మార్నింగే స్కూళ్ళు ఉన్నాయని చెప్పి. ఈసారికి అయితే ఇలా అయిపోయింది. ముందు రోజు కాకపోయినా మరుసటి రోజు అయినా ఎంజాయ్ చేసాము. సో వీడియో నచ్చితే like and share, subscribe. Thank you for watching.